దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. అందరికీ ప్రైస్తలండి. బాగున్నారా? మీ అందరికీ పునరుత్థాన శుభములు తెలియజేస్తున్నాం. మన దేవుడు పరిశుద్ధుడు, గొప్ప దేవుడు. ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవునిలో ఆనందించు వారు ఆత్మతో సత్యముతో ఆరాధించేవారుగా నిజ క్రైస్తవుడు మనకి కనిపిస్తూ ఉంటుంది. నిజ క్రైస్తవుడు తన ఆత్మలో ఎటువంటి ఆరాధన చేయగలడంటే శక్తిగల ఆరాధన, బలమైన ఆరాధన, ఉన్నతమైన ఆరాధన చేస్తూ ఉంటాడు. ఉదాహరణకి పౌలు సీలలు చూసినట్లయితే పౌలు సీలలు దేవుని దృష్టిలో పాపులు కాదు, కానీ ప్రభుత్వాధికారుల దృష్టిలోనూ ధర్మశాస్త్రము ఆచరించు శాస్త్రులు పరిసయ్యుల దృష్టిలోనూ వారు పాపులు. వారి చట్ట శాసనముల ప్రకారం వీరు దోషులు, దుర్మార్గులు, దొంగలు, అవినీతిపరులు, మోసగాండ్లు. అవును, దేవుని దృష్టికి నిష్కలంకులుగాను పరిశుద్ధులుగాను ఉన్న వీరు సాతాను దృష్టికి, వాడి నాయకత్వంలో నడిచే ప్రభుత్వాల దృష్టికి తరతరాలుగా చెడుతనానికి బానిసలైన వారి దృష్టికి ఎందుకు పనికిరాని వ్యర్థ ఆచారములను సిద్ధాంతములను పాటించే వారికి వీరు దోషులుగా కనబడతారు. ఇలాంటి వారు మన చుట్టూ ఎంతోమంది కనబడుతూ ఉంటారు. వీరు దేవుని ఎరిగిన వారు కాదు. దేవుని ఎరిగిన ప్రజలు కూడా ఇలాంటి స్థితిలో ఎంతోమందిని బంధకాల్లో చెరలో వేస్తూ వారిని ఆధ్యాత్మిక స్థితి నుండి దూరం చేసేవారు కూడా మనకి కనిపిస్తూ ఉంటారు. కాబట్టి ఆత్మలో దేవుని సేవించు వారు, దేవుని స్తుతించువారు ఏ విధంగా మరి పౌలు సీలలు పాటలు పాడుచు ప్రార్థన చేస్తూ దేవుణ్ణి ఆనందిస్తూ, దేవునిలో ఆనందిస్తూ దేవుని కొరకు ప్రత్యేకంగా జీవించినారు. వారి యొక్క ప్రార్థన, వారి యొక్క ఆరాధన చెరసాలను ఏ విధంగా బ్రద్దలు చేసిందో దేవుని వాక్యంలో మనకి కనబడుతూ ఉంటుంది. కాబట్టి మనము నిజ క్రైస్తవులుగా మనము ఈ లోకంలో దేవుని ఆరాధించాలి. పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో దేవుని సేవించినట్లయితే దేవుడు మనల్ని దీవిస్తాడు.
పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే ప్రభువు సమరయ స్త్రీతో, అమ్మ, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను తండ్రిని ఆరాధింపరు. నా మాట నమ్ముము. అయితే యథార్థంగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నదని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు తన్ను ఆరాధించేవారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నాడు. కాబట్టి మనము ఏ స్థితిలో ఉన్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. యోహాను సువార్త 4:21-23 వచనంలో దేవుడు ఇష్టపడే ఆరాధన ఆత్మలో జరగాలి. ప్రభు రాకడకు ఎత్తబడే ప్రతి క్రైస్తవుడు ఇటువంటి ఆరాధనని కలిగి ఉండాలి. ధర్మశాస్త్ర కాలంలో ఇట్టి ఆరాధన లేదు. వారు విశ్రాంతి దినములను పండుగలను పాటించినను యెహోవా దేవుడు నియమించిన వివిధ రకములైన ఆచారములను పాటించినను వారిలో ఆత్మారాధన జరగలేదు. వారి హృదయం అపవిత్రంగానే ఉన్నది. భయాలు, సంశయాలు, అసూయ, ద్వేషం, నానావిధ దురాశలు వారిలో నున్నవి. అవి అధికారుల వలె వారి హృదయంలో ఏలుబడి చేశాయి. అయితే క్రొత్త నిబంధన అలా కాదు. ఆత్మ ఆరాధన. మనము ఈ ఆరాధన ఆత్మ ఆరాధన కొరింథీ సంఘంలో మనకి కనిపిస్తుంది. థెస్సలొనీక సంఘం కూడా దేవుని ఆరాధించుట్లో ప్రథమంగా మనకి కనిపిస్తుంది. వారి శ్రమల్లో, కష్టాల్లో, నష్టాల్లో, శోధనలో, ఉపద్రవ్యంలో కూడా దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విన్నారు. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించి అంగీకరించినందున దేవుడు వారిని గొప్పగా దీవించారు, ఆశీర్వదించారు. వీరు దేవునిలో సంతోషించకుండా ఎవరు వీరిని అడ్డగించలేకపోయారు. దేవుని ఆరాధించట్లో ప్రథమంగా ఉన్న వీరిని దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు. వీరు దేవుని ప్రేమిస్తూ దేవుని ఆరాధించేవారు కనుక ఆయన రాకడ సమయంలో ఇటువంటి వారు సమాధులను ఛేదించేవారిగా, బంధకాలను విడిపించేవారిగా, భూమిని తలక్రిందులు చేయవారిగా దేవుడు వీరికి గొప్ప శక్తిని, బలాన్ని అనుగ్రహించి ఉన్నాడు. పౌలు సీలలు ప్రార్థించినప్పుడు భూమిని మరి తలక్రిందులు చేయువారు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి ఇలాంటి వారు మరి సమాధులను ఛేదించేవారిగా, గొప్ప కార్యాలు చేసేవారిగా, అద్భుత కార్యాలు చేసేవారిగా, ఆశ్చర్యకార్యాలు చేయుటకు దేవుడు వారికి శక్తిని అనుగ్రహిస్తాడు, బలాన్ని అనుగ్రహిస్తాడు. వింటున్న నీవు కూడా దేవుని యొక్క శక్తిని, బలాన్ని, దేవుని కొరకు గొప్ప కార్యాలు పౌలు సీలల వలె చేయాలంటే దేవుడు నీకు శక్తి అనుగ్రహించునుగాక, బలము అనుగ్రహించునుగాక. దేవుని కృపలో నీవు నడిచినట్లయితే దేవుడు నిన్ను పౌలు సీలల వలె దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు. వింటున్న వారందరికీ విశ్వాసం దయచేసి నీ రాకడలో ఎత్తబడి శక్తి గల సాధనంగా వారిని దీవించి ఆశీర్వదించమని యేసునామములో.